ఈ పరికి పండ్లు అంటారు.
Jeevan Battu vlogs చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కళాభివందనాలు.
నేను ఫస్ట్ టైం బన్నీతో షూట్ చేసాడు. హాయ్ విధాత్రి, ప్రొద్దున ఏడున్నరకు వచ్చిన బన్నీ కూడా పెట్టు. మంచిగా అంగుతుంది పెట్టమని. అమ్మా అలవాటు
లడ్డు చేంజ్ అవుతుంది.
సప్పుడు ఎత్తలేదు. బిట్టు వాళ్ళ బిడ్డ, బిట్టు వాళ్ళ బిడ్డ,
బిట్టు కాదు బన్నీ.
బన్నీ వాళ్ళ బిడ్డ. నువ్వు కొట్టుడు కాదు. పన్నెండున్నర అయింది, ఇప్పటి వరకు అన్ని ఇంట్రడక్షన్ అట్లే పడ్డాయి. ఇప్పుడు డ్యాన్స్ స్టార్ట్ కాబోతుంది. ఓ కనెక్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇక్కడ అయితే గుడి ఉన్నది. ఇది గుడి. ఈ గుడి కాడ మంచి చెరువు ఉన్నది పక్క పొంటే. ఇందులో కమల పువ్వులు అనేవి చాలా పూసినాయి.
మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
ఇవి కమల పువ్వులా లేకపోతే దీన్ని కమల పూలు అంటారా?
దయచేసి లైన్లో వేచి ఉండండి.
మరి పసుపు పచ్చగా ఉండేది ఏమంటారు?
आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें
అవి అవి కావు. ఈ వైట్ కమల పూలు,
తామర పువ్వులు కాదు.
या कुछ देर बाद।
తామర పూలు అవి. మాకు మూడే వేలనా ఫ్రెండ్స్. వాళ్ళు షూటుకు లేట్ వచ్చడేమో కానీ మాకైతే మంచి మంచి బ్యూటిఫుల్ క్లైమేట్. ఈ క్లైమేట్ వల్ల ఇవన్నీ చాలా బాగా ఆడుతున్నాయి. ఇంతకుముందు ఏమో చెరువు, ఇప్పుడేమో ఇది పరికి పండ్లు అంటారు. ఇవి చాలా బాగుంటాయి. మేము చిన్నప్పుడు చాలా తినేటోళ్ళం, ఇప్పుడు కూడా చాలా తింటాం. ఎందుకంటే చాలా ఉన్నాయి చూడండి, ఇంకా పండ్లు వండేవి చాలా ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు మాకు చాలా దొరికేలా ఉన్నాయి. ఇవన్నీ తినేసరే. మా ప్రొడక్షన్ మేనేజర్ వచ్చిండు, శ్రీకాంత్, నక్క శ్రీకాంత్ బలగం సింగర్ అయిండు. అట్లా మా choreographer.
Hi friends, good morning. Today K ramp.
అంతేనా? K ramp. Good morning Srikanth, how are you?
Hi hi, బాగున్నా బాగున్నా బాగున్నా. Jeevan jeevan battu vlogs చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కళాభివందనాలు.
Battu
ఈరోజు మనం మల్లన్న షూటింగ్కి వచ్చినాం. ఎక్కడ అంటే మారపాక గ్రామంలో చాలా అద్భుతమైనటువంటి టెంపుల్ నిర్మించారు. ఇక్కడనే రెండు రోజుల నుంచి షూటింగ్ చేస్తున్నాం. ఇలా వెదర్ కూడా కొంచెం సహకరిస్తుంది అనుకుంటున్నా. చూద్దాం అప్పటి వరకు ఎట్లుంటుందో పరిస్థితి. మీరు మమ్మల్ని చూస్తూ ఆశీర్వదిస్తూ ఇంకా ముందుకు తీసుకుపోతారని చెప్పి కోరుకుంటూ మీ ప్రజల మనిషిని మీకోసం జై శ్రీరామ్, జై హనుమాన్, జై మల్లన్న, జై. నమస్తే.
ఎస్ ఓకే. గుడి వచ్చేసి కొత్త గుడి. ఆల్రెడీ నిన్న కూడా షూట్ చేసిరంట ఇక్కడ. వెదర్ అయితే చాలా దారుణంగా ఉన్నది. వాస్తవానికి నైట్ నుంచి స్టార్ట్ అయింది వర్షము, అసలు కొడుతుందని అనుకోలే, కొట్టింది. ఇప్పుడైతే బాగానే ఉంది. కొడితే కొడుతుండొచ్చు, లేకపోతే తగ్గుతుండొచ్చు, చెప్పలేం.
ఏ హాయ్ హాయ్. ఈ బన్నీ బన్నీ కూతురు మంచిగా క్యూట్గా ఉంది. ఏం పేరు నీ పేరు?
చెప్పు.
నీ పేరేం పేరు?
రాత్రి నీ పేరు?
ఎన్నేళ్ళు పడ్డాయి?
Seventeen months.
సెవెంటీనా? మాట్లాడుతుందా చిన్న చిన్న?
కొంచెం కొంచెం. రాత్రి
దాత్రి మా మంచిగా ఉంది పేరు, విధాత్రి.
విధాత్రి.
వావ్. మా సైడ్ డాన్సర్ చాలా కష్టపడుతుండు. ఈయన కష్టానికి ఫలితంగా నేను వీడియో తీస్తున్నా, కానీ ముఖం కనబడతలేదు. అయ్యో పాపం పాపం పాపం.
వ్లాగ్స్ చేస్తారా మీరు కూడా?
ఏమో. హాయ్ బన్నీ, బాగున్నావా? బన్నీ నేను ఫస్ట్ టైం బన్నీ తను షూట్ చేశాడు. ఎవరికి దగ్గరికి వచ్చి వెళ్ళిపోయినా అనమాట. మళ్ళీ తర్వాత ఇప్పుడే సరే నువ్వు మేకప్గా తర్వాత మాట్లాడదాం. హాయ్ విధాత్రి, మనం ఇంత మంచిగా ఆడుతున్నాం క్యూట్గా, నువ్వు ఇంత మంచిగా ఉన్నావు, కళ్ళు పెద్దగా ఉన్నాయి.
ఆమెనే క్యూట్గా కనిపిస్తుంది.
ఈమెనే ఆడుతుంది, మరి నేను ఆడుతున్నా. జే జేడే ఆడుతుంది చూడు, ఫోన్లో చూడు, ఇగో ఫోన్లో చూడు, జే జేడు ఉన్నాడు ఫోన్లో చూడు, ఫోన్లో అందరినీ చూస్తున్నాను. ప్రొద్దున ఏడున్నరకు వచ్చిన, వీళ్ళు వచ్చుడు ఎనిమిదిన్నరకు వచ్చినట్టున్నారు. ఎనిమిదిన్నర అయిందా, పాకు తొమ్మిది అయిందో. ఇప్పుడు వచ్చేసి పదకొండు మో అవుతుంది. ఇంతవరకు షూట్ స్టార్టింగ్ కాలేదు. అన్నీ లేటే, మేమే ఫస్ట్.
లేట్ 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 అయినా లేటెస్ట్ అయితే.
లేట్ అయినా లేటెస్ట్గా స్టార్ట్ చేస్తాం. లేట్ అయిందని ఇప్పుడు అంటుండు శ్రీకాంత్.
ఈ భారత్ తీసుకో.
Ready first.
Five, six, seven, go. One, two, three, four, one, two.
బన్నీ కూడా పెట్టు. మంచిగానే ఆగుతుంది అవి పెట్టమని. అమ్మా అలవాటు.
ఇప్పుడు బట్టలు వేరే సోయి కూడా లేదు, అది గంట స్పీడ్ వచ్చిందంటే మనిషి ఉంటే మనిషి కూడా పోతే వస్తారు కదా.
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
కెమెరా కత్తుంది నాకు.
స్మోకే కాదు, ఫోటోలు కూడా బాగా ఇస్తున్నాడు. రెడీ నవ్వురే.
One more.
ప్యాకెట్ పసుపు ప్యాకెట్ చేంజ్ అవుతుంది.
సప్పుడు ఎత్తలేదు బిట్టు వాళ్ళ బిడ్డ, బిట్టు వాళ్ళ బిడ్డ,
బిట్టు కాదు బన్నీ.
బన్నీ వాళ్ళ బిడ్డ చూస్తుంది అంతే అందరినీ. అది కూడా ఎట్లా అవుతుందో. కాకపోతే మాట్లాడతలేదు, ఏం చెత్తలేదు.
రెడీ
గుంజేటప్పుడు అది వేసుకో. నువ్వు ఈ హ్యాండ్ రైట్ హ్యాండ్
రెడీ రోలింగ్. అరే ఆగు, నేను రోలింగ్ మాత్రమే చెప్పిన. Ready rolling
action.
ఉన్నావా?
తొందరగా షార్ట్ మొత్తం అయిపోయింది.
అంటే మీరు షూట్లో లేరు కదా అని చెప్పిస్తాను. రివ్యూ అయితే బాగుండు అనిపించింది, కానీ ముఖం మీదనే పడుతుంది గాలి. ఎట్లా తిరిగి? ఆ, నువ్వు కొట్టుడు కాదు, బండారు నుంచి నీ ఫేస్ రివీల్ కావాలనుకున్నాం, కానీ ముఖం మొత్తం నిండిపోద్దేమో.
ఒక పని చేద్దాం ఇప్పుడు అది అది మనం అప్పటికి ఛార్జ్ చేద్దాం.
ఆ?
సరే అట్లా అనుకుంటే
జోక్ చేసాను భయ్యా మనకి.
ఒకటి కుడకని ఉందా లోపల?
నేను కొత్త కొత్తగా వస్తున్నా, ఎడులేదు.
వాడు ఒకటి వీడియో తీసుకుంటే భయపడతాడు.
ఇరగలే బాగా
ఇంకా లొకేషన్
ఇలా making
లొకేషన్ పన్నెండున్నర అయింది. ఇప్పటి వరకు అన్ని ఇంట్రడక్షన్ అన్నీ పడ్డాయి. ఇప్పుడు డ్యాన్స్ స్టార్ట్ కాబోతుంది. ఓ కనెక్ట్ అయిపోయింది కదా. మంచి డ్యాన్స్ స్టెప్ చెప్పు.
వైడే వైడే.
అయ్యో గింతే ఇక్కడనే ఆగుతుంది అంతే. రైట్. పరికి పనులు పొద్దుగల తిన్నా, మళ్ళా తిన్నా. ఇక్కడ బాగా ఆడుతున్నాయి, అందుకనే వచ్చిన. చాలా పనులు ఉన్నాయి. ఒక నిచ్చెన తెచ్చుకుంటే అటు వేసుకొని తినుకుంటా కూర్చోవచ్చు.
ఎక్కచ్చు.
ఎక్కువ
ఉన్నాయి. గిట్ల ఎక్కచ్చు కానీ ఎక్కు గిట్ల ఎక్కన్నా గిట్ల ఎక్కి గిట్ల ఇక్కడ నుండి ఎక్కి
పరికి పనుల కోసం కొట్టుకుంటారు ఫ్రెండ్స్, చెట్టు పక్కకు ఉన్నా కూడా.
కానీ ఇది కొంచెం స్లిప్ అయింది అనుకో మొత్తం మామూలుగా ఉండదు.
కథమే. మళ్ళా
గుడి మంచిగా పడదు ఇంకా.
ఫ్రెండ్స్ ఆ బగ్గ బువ్వ తిన్నాం. ఇప్పుడు డ్యాన్స్ చేయాలంటే బాగా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. ఇక అవుతా ఉన్నాయి అన్నట్టు మెల్లగా. బిట్టి వందాక స్టెప్ వేసింది. చి
సారీ బన్నీ.
బిట్టు ఏంద్రా బిట్టు నువ్వు నాకు పట్టినావు ఏమన్నా అంటే బిట్టు అనేస్తున్నావు. బిట్టు బన్నీ వందాక స్టెప్ వేసింది, మస్తు వేసింది, చాలా బాగుంది.
కానీ వాళ్ళ లేవా బాక్స్ లేరే.
నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్ ఆఫ్టర్ లాంగ్ టైం నిజంగానే.
ఫస్ట్ షూట్ అను మళ్ళా పెళ్ళైనాక బిట్టు చి బట్టు చి
బిట్టు కాదు బట్టు కాదు బన్నీ బన్నీ యాదవ్
బన్నీ
భయపడే రాలయ్యా.
బన్నీ
యాదవ్
ఇంకా అది కిందికి
బన్నీ పెళ్ళైనాక పాప పుట్టినాక ఫస్ట్ సాంగ్ అది.
అంటే డ్యాన్స్ ఫస్ట్
ఒకసారి
పాప పుట్టినాక డ్యాన్స్
పాప
ఒకసారి జరుగు
ఫస్ట్ టైం అవునా?
పుట్టినాక
బాబాయ్, జరుగు
ఫోర్ సాంగ్స్ చేసిన కానీ అన్నీ మా ఆయన నేను కలిసి చేసిన.
అన్నా, కింద రావు.
రెండు రాఖీ సాంగ్స్ చేసిన కానీ డ్యాన్స్ ఇప్పుడే ఫస్ట్
డ్యాన్స్ ఫస్ట్ టైం మళ్ళా
ఆఫ్టర్ లాంగ్ టైం. అందుకే అంటే నేర్చుకుంటున్నాను నేను.
ఆఫ్టర్ లాంగ్ టైం. మధ్యలో ఇంటికాడ ప్రాక్టీస్ చేస్తలేవా?
మా పాపను పట్టుకొని మొత్తాన్ని ప్రాక్టీస్ డ్యాన్స్ ఈ ప్రాక్టీస్ అవుతుంది కానీ ఈ ప్రాక్టీస్ అవుతలేదు.
ఆమె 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 డ్యాన్స్ చేస్తుంది కదా,
అంటే మా పాప కూడా చేస్తుంది, ఇద్దరం కలిసి చేస్తాం.
మరి ఆమె డ్యాన్స్ చేస్తుంది అది అప్పుడప్పుడు.
మళ్ళీ నెక్స్ట్ సాంగ్ ఇద్దరం కలిసి.
నేను ఇంత కొర్రినాను నవ్వుతలే.
అట్లే
Backup.
అబ్బా అమ్మవారు జై మల్లన్న. ఓకే తమ్ముడు
Ten million
చేయాలి, ఇంకా బాగా చేయాలి, బాగా చేయాలి సినిమాలో చేయాలి,
Bye
ten million అన్న తప్పకుండా.
పెద్ద పెద్ద సినిమాలు అది మనం ఫస్ట్ ఊహించద్దు, చూద్దాం.
అన్న
చిన్న ప్రేమ.
దా రావు.
Thank you, ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు ఇప్పుడు
వీడియోనా ఇది?
తమ్ముడు ధన్యవాదాలు. బాబు దాయి ఇంకా మూలకోతు
ఇవన్నీ కానీ ఏం లేదా?
ఏ మూలకేం లేదు కానీ
అద్దు అద్దు అద్దు.
అయ్యో పడుకున్నా పెట్టండి. ఏం చేశారు?
ఈ పెద్ద మనిషికి మంచి మంచి అవకాశాలు.
అమ్మమ్మ
కంగ్రాచులేషన్, షూట్ కంప్లీట్ చేసుకున్నావు ఫస్ట్ టైం.
జరుగు.
మంచిగా పట్టు పట్టు.
మన జాతికి ముందుకు పోవాలి అందరం.
మమ్మీ కంగ్రాచులేషన్, నాకు చెప్పు. కంగ్రాచులేషన్.
ఓకే అమ్మ, నమస్తే. బాగా చేయాలి.
బాయ్ అన్న. ఓకే అన్న. బాయ్ చెప్పు. Bye bye Bye.
bye bye. అబ్బో బాయ్ చెప్తుంది.
ఇట్లా ఇట్లా అంటారు కదా.
అబ్బా.
ఒకటి, రెండు,
ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆరు, ఏడు, ఎనిమిది.
ఇలాంటి మంచి మంచి బ్లాగ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకటి, రెండు.